ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల ప్రథమ పక్షంలో గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వివరాలు తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఎలాగుంటుందనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శుక్ర రాహువులు సంచారం చేస్తున్నారు, అలాగే చతుర్థంలో గురుడు, అలాగే అష్టమంలో కేతువు, అలాగే వ్యయంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారం బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి మరి ఈ ఫిబ్రవరి నెల ప్రథమ పక్షంలో గోచార ఫలితాలను కనుక ఎలా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, వీళ్ళకి వ్యయస్థానంలో రవి బుధుల సంచారం జరుగుతుంది. ఈ వ్యయస్థానంలో రవి బుధుల సంచారం జరగటం వల్ల సాధ్యమైనంత వరకు ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఖచ్చితంగా ఈ ప్రథమ పక్షంలో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎలాంటి గొడవలకు కానీ ఘర్షణలకు కానీ తెక్కూడదు, ఎవరితో కూడా గొడవలకి ఘర్షణలకి తెక్కూడదు. అలాగే ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే వీళ్ళకి ఉష్ణ సంబంధమైన సమస్యలు, అలాగే ఈ స్కిన్కి సంబంధించిన సమస్యలు, అలాగే ఉదర సంబంధమైన సమస్యలు, ఇలాంటి సమస్యలన్నీ కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మాట్లాడే ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడాలి. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నోటికి వచ్చినట్టు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడకూడదు. దానివల్ల ఏంటంటే మీ యొక్క మీ మీరు ఎదుటివాడికి మీరు మీరు చే మీరు మాట్లాడే మాటలు ఎదుటివాడికి మానసికంగా గాయం చేస్తాయి. దానివల్ల ఘర్షణలు వస్తాయి, గొడవలు వస్తాయి, దెబ్బలాట్లు పెరుగుతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సజ్జనంతకులు విద్యార్థులు కానీ వ్యాపారస్తులు కానీ కేర్ఫుల్గా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. మీ బంధువులతో కానీ మిత్రులతో కానీ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ శుక్రుడు వీళ్ళకి ద్వితీయ స్థానంలోనే సంచారం చేస్తున్నాడు. ఈ శుక్రుడు ఖచ్చితంగా కూడా మరి ద్వితీయ స్థానంలో సంచారం చేయటం వల్ల ఖచ్చితంగా కూడా శుభ శుక్రుడు మీకు చాలా మంచి ఆదాయాన్ని ఇస్తాడు. ఆదాయానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు బ్రహ్మాండంగా యోగిస్తుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు చాలా బాగుంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆదాయానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదే రాహు అక్కడ వచ్చి చేరటం వల్ల ఏంటంటే అనవసర ధన వ్యయం మీకు కలగటం, అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఖర్చులు మీ నెత్తి మీదకి రావటం, ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీకు లేనిపోయిన ఖర్చులు రావటం, ఇలాంటివన్నీ జరగటం వల్ల కొంచెం ధనం ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ ప్రథమ పక్షంలో మీకు ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. పుణ్యకార్యాల నిమిత్తం మీరు డబ్బులు ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అదే దూర ప్రాంతాలకు వెళ్తారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, దైవ దర్శనాలు కూడా మీరు చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి విద్యార్థులు, వ్యాపారస్తులు కొంచెం ఈ ప్రథమ పక్షంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా రాజకీయ నాయకులకు కూడా కొంచెం సామాన్యంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. రాజకీయ నాయకులకు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. మౌనంగా ఉండటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అదే క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉండేవాళ్ళకి, అంటే సృజనాత్మక రంగాల్లో ఉండే వాళ్ళకి కానీ, సినిమా వాళ్ళకి కానీ, టీవీ రంగాల్లో ఉండే వాళ్ళకి కానీ, కవులకు కానీ, రచయితలకు కానీ, డైరెక్టర్స్ కానీ, ఇలాంటి వాళ్ళందరికీ కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి ఒకటవ తేదీన చాలా వరకు ఫిబ్రవరి ఒకటవ తేదీ మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆ ఫిబ్రవరి నాలుగు ఐదు తేదీలు కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఒకటి, నాలుగు, ఐదు. అలాగే ఖచ్చితంగా కూడా మరి పదవ తేదీ, పదకొండవ తేదీ, పన్నెండవ తేదీ, పదమూడవ తేదీ, పద్నాలుగవ తేదీ, పదిహేను, దాదాపుగా పదిహేనవ తేదీ, పద్నాలుగవ తేదీ వరకు కూడా మీకు అమోఘమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే ఫిబ్రవరి ఒకటవ తేదీ, ఫిబ్రవరి ఫిబ్రవరి నాలుగు ఐదు తేదీలు, అలాగే ఫిబ్రవరి పదకొండవ తేదీ, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలు కూడా ఈ రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా యోగిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఫిబ్రవరి పదిహేనవ తేదీలో మాత్రం ఖచ్చితంగా కూడా మీరు కొంచెం ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ ఉదర సంబంధమైన సమస్యలు, ఈ కండరాలకు సంబంధించిన సమస్యలు, ఈ కీళ్లకు సంబంధించిన సమస్యలు మీకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే విషాహారం తినడం వల్ల, శుచి శుభ్రత లేని ఆహార పదార్థాలను తీసుకోవటం వల్ల, అలాగే కలుషితమైన ఆహార పానీయాలను మీరు స్వీకరించడం వల్ల కొంచెం ఉదర సంబంధమైన సమస్యలు, ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఫిబ్రవరి ఒకటవ తేదీన మీకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఏ కార్యం మీకు ఏరే ఏ మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే రెండు మూడు నాలుగు ఐదు రెండు మూడు నాలుగు ఐదు అలాగే ఆరు ఏడు తేదీల్లో కూడా ఆరు ఏడు తేదీ ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తేదీల్లో తొమ్మిది పది తేదీల వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. కుటుంబం వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాహనాల్లో మీరు ప్రయాణాలు చేస్తున్నప్పుడు వాహనాల్లోకి మీ తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాహన ప్రమాదాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అప్రమత్తంగా డ్రైవింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. తక్కిన రోజులన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా బ్రహ్మాండంగా యోగిస్తుంది. చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే స్త్రీలు కూడా ఖచ్చితంగా మీరు వాళ్ళు ఖచ్చితంగా కూడా మరి ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ, అటు వ్యాపారంలో కానీ, ఇటు ఉద్యోగంలో కానీ, కుటుంబ సభ్యులతో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, సంయమనం పాటించాలి, ఓర్పు పాటించాలి. అలాగే ఖర్చుల విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మీరు ఆదిచూచాన్ని పఠించండి, సూర్యాష్టకాన్ని చదవండి. అలాగే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయండి. దీంతోపాటు విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేయటం వల్ల చాలా వరకు అమోఘమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు అమోఘమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.